చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఈ పార్సల్ ఆన్లైన్లో రావడం జరిగింది. ఈరోజు మనం దీనిని అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసిన తర్వాత దాని ప్రక్క వైపులో ఉన్నటువంటి కవర్లను కూడా నేను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా అన్ని వైపులా కూడా మనం కవర్లను బ్లేడ్ సహాయంతో కత్తిరించిన తర్వాత వీటిలో ఉన్నటువంటి ఐటమ్స్ను మనం బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఈ బాక్స్ లోపల ఉన్నటువంటి ఐటమ్స్ను నేను బయటికి తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఐటమ్స్ను మనం బయటికి తీస్తున్నాం మిత్రులారా. ఇక్కడ చూడవచ్చు రైతు మిత్రులారా మీరు, ఇది నీలి రంగులో ఉన్నటువంటి బాటిళ్ళు. ఈ నీలి రంగులో లేదా బ్లూ కలర్లో బాటిల్ అనేది ఉండడం జరిగింది. మనకు ఒక పేపర్ వర్క్ వచ్చింది. ఈ పేపర్లో వచ్చేసి ప్రోడక్ట్ యొక్క వివరాలు, దాంతోపాటు మన అడ్రస్ మరియు ఎంఆర్పి అన్నీ కూడా ఈ పేపర్లో రాయబడి ఉన్నవి మిత్రులారా. ప్రోడక్ట్ డీటెయిల్స్, మన అడ్రస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది నీలి కలరులో ఉన్నటువంటి బాటిల్స్. ఇక్కడ స్ప్రింగ్ ఎవర్ అని రాయబడి ఉంది. దీని యొక్క లీటర్ బాటిల్ యొక్క ఎంఆర్పి 1544 రూపాయలుగా ఉంది మిత్రులారా. ఒక లీటర్ బాటిల్ యొక్క ఎంఆర్పి 1544. హ్యూమిక్ యాసిడ్ 12%, అమైనో ఆమ్లాలు 6.8, సీవీడ్ 2.9, ఫాల్విక్ 4.3, సైటోకినిన్ 0.03, తర్వాత ఆర్గానిక్ మ్యాటర్ 72.89% అనేది ఉండడం జరిగింది మిత్రులారా. ఒక స్ప్రే పంపుకు కనీసం 30 నుండి 40 ఎంఎల్ చొప్పున ఈ స్ప్రింగ్ ఎవర్ను పోసుకొని మనము పంటలో పిచికారీ చేయవలసి ఉంటుంది రైతు మిత్రులారా. ఏ రకమైన పంట అయినప్పటికీ కూడా అన్ని రకాల పంటలలో కూడా ఈ స్ప్రింగ్ ఎవర్ను మనం స్ప్రే చేసుకోవచ్చు రైతు మిత్రులారా. పంటలో వృద్ధి కొరకు, అధిక దిగుబడి కొరకు, అధిక పిలకల కొరకు ఈ స్ప్రింగ్ ఎవర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని రకాల పంటలలో పంట పెరుగుదలకు ఈ స్ప్రింగ్ ఎవర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. పంట పెరుగుదలకు, పంటలో అధిక పిలకలు రావడానికి, అధిక దిగుబడికి రావడానికి ఈ స్ప్రింగ్ ఎవర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 1544 రూపాయలుగా ఉంది మిత్రులారా. ఇది అన్ని రకాల పంటలలో కూడా ఉపయోగించవచ్చు. ఇది స్ప్రింగ్ ఎవర్ అని రాయబడి ఉంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe my YouTube channel.